నేను ఒంటరిగా ఉన్నాను, నువ్వు ఒంటరిగానే ఉన్నావు. నేనేం చేస్తానో చూడు.
మిస్టర్, నీకెందుకయ్యా ఈ పాడు పనులన్నీ?
పాడు పనులు వింటా ఉంటా లేవండి.
వెంటబడి ఊరికే వేధిస్తావు, పిచ్చి ఏమైనా పట్టిందయ్యా?
నీ అవతారం చూసి కూడా నీ వెంటబడ్డానంటే నా పిచ్చి ముదిరిందని తెలుసుకో. అమ్మాయి, కల్మషం లేని మనసుతో నేను లవ్ చేస్తున్నాను. నీ జీవితం వృధా చేసుకోవద్దు. మన ఇద్దరం చేసుకుందాం పెళ్లి.
ఇటువంటి కోతి ముఖానికి పెళ్ళా? పోయి నీ ముఖం ముందు అద్దంలో చూడు పా.
డార్లింగ్, ఏమిటిది? ముందు ముఖాన్ని అద్దంలో చూసుకోమని ఆవిడ అనేసిపోయింది. పైగా వాతలు తేలేటి వీడు కొట్టిపోయాడు. ఛే, ఒంటరి జీవితం ఎంత వేస్ట్. లవ్ లేని జీవితం ఒక జీవితమా? అంతకంటే ఉరి పోసుకుని చావడం నయం. ఎక్కించండి సార్, ఎక్కించండి సార్, ఎక్కించండి సార్.
ఏంట్రా దేవదాస, పగలే మంది వేయడం మొదలెట్టావురా?
అయ్యో, నిజంగా మందేస్తే నేను ఆత్మహత్యా ప్రయత్నానికి తలపడతానా?
అయ్యో, నువ్వు చచ్చిపోవడా? నా బండే దొరికిందా? ఆపరా ఏడుపులు.
మిస్టర్ గోపాల్, నేను చస్తే నా కోసం ఏడ్చేవాడే ఉండడని నాకు డౌట్. అందుచేతనే నాకు నేనే గోల పెట్టి ఏడ్చేస్తాను.
రోడ్డు మీద నన్ను వదులు, వేరే బండి చూసుకో.
అన్నా అన్నా, నా గొడవ వినిపో అన్నా. ప్రతివాడు ఒక్కోదాన్ని లవ్ చేస్తున్నాడు, తాళిగట్టి పారేస్తున్నాడు. పట్టణంలో ఆడవాళ్ల సంఖ్య తగ్గిపోతుంది. జీవితం అంతా బ్రహ్మచారిగా ఉండిపోనా?
వయసులో ఉన్న చిలకనికి పట్టుబడుతుందో, ఓ ప్లానేసి పట్టరా, అదే పడుతుంది.
అదే పడ్డానికి చెరువులో వలేసినట్టు ఇది. ఇది లవ్ వ్యవహారం మిస్టర్ గోపాల్. నీ మీద ఒట్టు. ఒకేడు రెండేళ్లు కాదు, తొమ్మిదేళ్ల బట్టి నేను ప్లాను ప్రయత్నం చేయని అమ్మాయి లేదు. అందరూ పిల్లల్ని పుట్టించారు. ఎవరెవరో ఆ పిల్లల తండ్రులు. నేను మొండిగానే ఉన్నాను, తండ్రిగా మార్చు నన్ను.
ఒక్క పిల్ల కూడా నీ వంక చూసి పలకరించరా?
పలికింది ఒకతే ముద్ద, నీ ముఖం అద్దంలో చూసుకోపో అనేసి వెళ్ళిపోయింది.
పలికిందే. ఈ వేషంలో పోతే నీ ముఖం వంక చూసే పిల్లవర్రా? పడుతుంది లోపరుచుకోవడానికి అసలు వేరే రూట్లో పోవాలరా.
చేతులు ఎత్తుకొని పోవాలా?
అయ్యో, జేబులో పర్సుందో లేదో, చేతిలో సిగరెట్ ఉండాలి.
సిగరెట్ ఏ బ్రాండు?
పొగొస్తే సరే, ఓటిదో గట్టిదో వాచ్ ఉండాలి. తెలిసిందా? బడి ముఖం చూసి ఉంటావో లేదో గానీ రెండు ముక్కలు ఇంగ్లీష్లో హుషారుగా బాగా దంచేయాలి.
ఇంగ్లీష్లోనా?
హలో హాయ్ అదేగా ఇంగ్లీషు మార్చి మార్చి కొట్టేరా. ట్రిమ్గా ఓ ప్యాంట్ వేసి ఫుల్ షర్ట్ బిగించేసి స్టాండ్ స్టాండ్ కు కంచర్ గాడిద మాదిరి తిరగరా, ఏదో ఒకటి దొరుకుతుంది.
దొరుకుతుందా?
దొరుకుతుంది దొరుకుతుంది.
దొరుకుతుందా? నువ్వు ప్రాణ స్నేహితుడు. గుద్దా.
గుద్ద స్నేహితుడన్నా ఇంకేమంటావు?
లోకం వింతైన లోకం, చవులే ఊరించు పరువం, పేదకు లోకమే భారం. నీ భాగ్యమునకు నీ బలమునకే ఈ భువిపై నా విలువోయి. నీ భాగ్యమునకు నీ బలమునకే ఈ భువిపై నా విలువోయి. లోకం వింతైన లోకం, చవులే ఊరించు పరువం, పేదకు లోకమే భారం. నీ భాగ్యమునకు నీ బలమునకే ఈ భువిపై నా విలువోయి. నీ భాగ్యమునకు నీ బలమునకే ఈ భువిపై నా విలువోయి. మనిషికి లేదయ్య నీతి, జగతికి లేదయ్య సుగతి, యువతికి విరోధి అందం, పేదరికం ఒక బంధం. మనిషికి లేదయ్య నీతి, జగతికి లేదయ్య సుగతి, యువతికి విరోధి అందం, పేదరికం ఒక బంధం. లోకం వింతైన లోకం, చవులే ఊరించు పరువం, పేదకు లోకమే భారం. నీ భాగ్యమునకు నీ బలమునకే ఈ భువిపై నా విలువోయి. దీనుల బాధాగ్ని పెంచే, అల్పుల భాగ్యాల కాచే, పాపం మీనాడే పండే, పోరుకు పదండి నేడే. దీనుల బాధాగ్ని పెంచే, అల్పుల భాగ్యాల కాచే, పాపం మీనాడే పండే, పోరుకు పదండి నేడే.
లోకం వింతైన లోకం, సవులే ఊరించు పరువం, పేదకు లోకమే భారం. నీ భాగ్యమునకు నీ బలమునకే ఈ భువిపై నా విలువోయి. నీ భాగ్యమునకు నీ బలమునకే ఈ భువిపై నా విలువోయి.
ఏం పిల్ల, నువ్వెక్కడా రేపు పాటలు పాడేది?
ఏమయ్యా, నాకేదైనా డబ్బిస్తావా లేక నా డాన్స్కు తాళం వేస్తానంటావా?
ఏమమ్మా, నువ్వు నువ్వు ఉండే ఇల్లు ఎక్కడా?
బోడి, నువ్వో పురోహితుడు గనక రోజుకు తొంభై ఇళ్ళైనా తిరుగుతూ ఉంటావు. దిక్కు మొక్కు లేని నాకు సత్రాలు, చెట్లు, పుట్టలు ఇవే గతి.
పిల్ల
సరే అయ్యా, తొలగో.
నీ పేరేమిటి?
ఆ పిల్ల ఎందుకు అడుగుతావు? నన్ను అడుగు, నాకు తెలుసు. ఆవిడ పేరు మోహిని.
మోహిని, వనమోహిని, మాయామోహిని.
ఓయ్, చిమచిమలాడుతుందా?
వేళకొలరా?
ఊపిరుంది గాని లేకపోతే కోసి తోలితో కుట్టి పారేస్తా చెప్పులు. మనిషివో పశువో.
ఏం తమ్ముడు ఇక్కడ కూర్చున్నావు? పల్లెటూరు అబ్బాయివా? దొంగరైలా? ఆకలి మీద ఉన్నావా? మొక్కైనా ఇందా తిను. నీ పేరేంటి తమ్ముడు?
ఆనంద్.
నువ్వు పారిపోయి వచ్చావా? ఎక్కడి నుంచి?
రామలింగం అనాథ గృహం నుంచి.
అరేరే అదా, తిండి కూడా సరిగా పెట్టి ఉండదే తమ్ముడు. బుద్ధులే తిన్నావేమో. చూడు తమ్ముడు, నిన్ను అక్కడికే తీసుకుపోతా, వస్తావా?
అయ్యో వద్దు, ఆ పాపాత్ముడు చంపి పారేస్తాడు.
సరే సరే ఏడవకు. ఒకటి చేస్తావా? ఇక్కడ ఒక ఆయన కుర్రవాళ్ళందరికీ ఫ్రీగా కూడు గుడ్డ ఇచ్చి ఉండేందుకు చోటిస్తాడు, వస్తావా? అయితే ఒకటి, నువ్వు పేరు మార్చేయాలి తమ్ముడు. ఏ అక్కడ వాళ్ళు ఎవరైనా నీ కోసం వస్తే నీవే ఆనందమని ఇక్కడ వాళ్ళకు తెలిస్తే నిన్ను పట్టుకుని వెళ్తారు. పేరు మార్చేసావంటే భయం అనేదే ఉండదు. ఎవరు ఎప్పుడు అడిగినా గుర్తు పెట్టుకో, ఆ మధు అని అనేసేయ్, సరేనా?
సరే.
వచ్చేయి.